హాయ్ హలో అందరికీ, welcome to one more blog. ఈరోజు ఈ వీడియోలో మనం నేర్చుకోబోయే subject step one, passbook. Bank నుంచి పాస్బుక్ ఇష్యూయన్స్ చేసుకున్న తర్వాత మన దగ్గర నుంచి ఫస్ట్ పేజీ బ్యాంక్ కస్టమర్కి ఫస్ట్ పేజ్ ప్రింట్ ఇస్తూ పాస్బుక్ ఎలా ఇష్యూ చేయాలో తెలుసుకుందాము. సో కంప్లీట్గా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. సో టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాము. బ్రాంచ్లో వెళ్ళిన తర్వాత మేనేజర్ని కలిసిన తర్వాత మేనేజర్ సార్కి, సార్ ఇట్లా పాస్బుక్స్ ఇష్యూయన్స్ మన దగ్గర ఫస్ట్ పేజ్ ప్రింట్ ఆప్షన్ వచ్చింది, సో నాకు కొన్ని పాస్బుక్స్ అనేది అలాట్ చేయండి. అలాట్ చేయడం వల్ల మనకు మేము కస్టమర్కి పాస్బుక్ అనేది ఇష్యూయన్స్ చేయడం జరుగుతుంది.
సో బ్రాంచ్లోకి వెళ్ళిన తర్వాత కియోస్క్ యాప్ ఓపెన్ చేసి, అంటే బ్రాంచ్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక బ్రాంచ్లో ఎలా చేయాలని చెప్పేసి అడుగుతుంటే కనుక మనం ఏం చేయాలంటే కియోస్క్ యాప్ ఓపెన్ చేయమని చెప్పాలి. సో కియోస్క్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత అందులో అదర్ సర్వీస్ అనే ఆప్షన్ కనపడుతుంది. సో అదర్ సర్వీస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. అండ్ అందులోనే allot and slash approve passbook to C S P అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ అలాట్మెంట్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ టైప్ అని చెప్పేసి అలాట్మెంట్ ఆప్షన్ చూపిస్తుంది. సో ఇక్కడ అలాట్ చేసుకోమని చెప్పాలి. అలాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద సిఎస్పి ఐడి, ఆ బ్రాంచ్కి ఎంతమంది సిఎస్పి ఐడీస్ ఉంటే ఆ సిఎస్పి ఐడిలో మన సిఎస్పి ఐడిని సెలెక్ట్ చేసుకొని PassbookIssuance అంటే రెండు ఉంటే కనుక రెండు సీరియల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోమనాలి. అంటే సీరియల్ నెంబర్ ఎక్కడ ఉంటుందంటే కనుక branch serial number bar code ఉంటుంది కదా, బార్ కోడ్ కింద కిందనే మనకు సీరియల్ నెంబర్ అనేది కనపడుతుంది. ఆ సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోమనాలి. ఒకటైతే ఒకటి ఎంటర్ చేసుకోవాలి. అండ్ రెండు అయితే కనుక first serial number and second serial number. And first ఒకవేళ మూడు అలాట్ చేస్తుంటే కనుక first serial number and third serial number, third serial number అనేది ఇక్కడ ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాలన్నమాట. సబ్మిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడే బ్రాంచ్లోనే మనం అప్రూవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో అందులోనే మళ్ళీ అదర్ సర్వీస్లోనే మనకి ఇక్కడ అలాట్ అనే ఆప్షన్ వచ్చింది కదా, అలాట్ ప్లేస్లోనే అప్రూవ్ అనే ఆప్షన్ వస్తుంది. సో అప్రూవ్ సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. ఇక్కడ అప్రూవ్ సంబంధించిన ఎన్ని ఉన్నాయి, అందులో ఎన్ని ఉన్నాయి, ఎన్ని పాస్బుక్స్ ఉంటే ఎన్ని పాస్బుక్స్ టిక్ చేసుకొని మనం ఇక్కడ అప్రూవ్ అనే ఆప్షన్ కనబడుతుంది, అప్రూవ్ చేయమని చెప్పాలి. సో అప్రూవ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు చేయ ఇక్కడ మనకు ఆడ చూపిస్తుంది పాస్బుక్ అప్రూవల్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ మనం ఏదైతే పాస్బుక్ ఆప్షన్ ఉంది కదా, పాస్బుక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మనకు అక్నాలెడ్జ్ పాస్బుక్ అలాట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారా, ఇక పాస్బుక్ సర్వీసెస్ అని ఉంది కదా, పాస్బుక్ సర్వీసెస్ కిందనే అప్డేటెడ్ పాస్బుక్ అని ఉంది అండ్ అక్నాలెడ్జ్ పాస్బుక్స్ అలాట్మెంట్ అని ఉంది కదా. సో ఇక్కడ మనం క్లిక్ చేసుకోవాలి. అక్నాలెడ్జ్ పాస్బుక్ అలాట్మెంట్ అనేది క్లిక్ చేసుకోగానే మనకి ఇక్కడ ఎన్ని పాస్బుక్స్ ఇష్యూయన్స్ అయినాయి అని చెప్పేసి కంప్లీట్గా ఇక్కడ సీరియల్ నెంబర్ చూపిస్తుంది. సో నెంబర్ ఆఫ్ పాస్బుక్స్ అనేది ట్వంటీ ఫైవ్ లిమిటెడ్ అండి. వన్ టు ట్వంటీ ఫైవ్ వరకు మనం అలాట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంది.
సో అందులో మనం ఎన్నైనా ఇరవై ఐదు లోపల ఎన్నైనా చే అలాట్ చేసుకుంటే ఆ అలాట్ సంబంధించిన పాస్బుక్స్ ప్రింట్ సీరియల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సీరియల్ నెంబర్స్ అనేది ఇక్కడ కనబడిపోతాయి. సో మనం దాన్ని ఏం చేసుకోవాలంటే కనుక కనబడగానే మనకి ఇక్కడ కింద రిజెక్ట్ అండ్ అక్నాలజ్మెంట్ రెండు ఆప్షన్స్ వస్తాయి. రిజెక్ట్ చేశారనుకోండి మనం చేసిన పని ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది. అక్నాలెడ్జ్ చేసుకోవాలి. అక్నాలెడ్జ్ చేసుకుంటే ఏంటంటే ఈ పాస్బుక్ సీరియల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో పాస్బుక్ సీరియల్ నెంబర్స్ మన కస్టమర్కి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అక్నాలెడ్జ్ చేసుకోగానే you have successful acknowledge the passbooks allotted to you అని చెప్పేసి వస్తుంది వస్తుంది. సో దీన్ని ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే కనుక బ్యా మ్యాప్ బార్ కోడ్ ఉంది కదా, మ్యాప్ బార్ కోడ్ పాస్బుక్స్. So ఇక్కడ చూపిస్తుంది కదా ఇక్కడ మ్యాప్ బార్ కోడ్ అని చెప్పేసి. సో మ్యాప్ బార్ కోడ్ అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకోగానే మనకి ఇక్కడ ఏదైతే అకౌంట్ నెంబర్ ఉందో అకౌంట్ నెంబర్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అకౌంట్ నెంబర్ కస్టమర్కి ఎవరికైతే మనం కొత్త పాస్బుక్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ కస్టమర్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. అకౌంట్ నెంబర్ ఇచ్చిన తర్వాత పక్కకి మనకి ఏదైతే సీరియల్ నెంబర్స్ అలాట్ అయినాయో serial number one by one చూపిస్తుంది. సో వన్ బై వన్ మనది ఏదైతే సీరియల్ నెంబర్ సెలెక్ట్ చేస్తున్నామో అదే సీరియల్ నెంబర్ మనం బార్ కోడ్ అనేది కరెక్ట్ వెరిఫై చేసుకొని పాస్బుక్ వెరిఫై చేసుకొని పాస్బుక్ అనేది మ్యాప్ చేసుకోవాలన్నమాట. అంటే ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకున్న తర్వాత మనకు కన్ఫర్మేషన్ డీటెయిల్స్ అడుగు చూపిస్తుంది. కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకున్న తర్వాత మన ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అడుగుతుంది. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకున్న తర్వాత పాన్ డీటెయిల్స్ కూడా అడుగుతుంది. సో పాన్ డీటెయిల్స్ కూడా మనం ఎస్ఐ టూ చేసుకోవాలి. ఎస్ఐ టూ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫింగర్ ప్రింట్ అండ్ ఐరిస్ రెండు ఆప్షన్స్ చూపిస్తాయి. సో రెండు ఆప్షన్ అనేది మనము దీనిలో మెయిన్గా మనం ఫింగర్ ప్రింటే సెలెక్ట్ చే ఎక్కువ చేస్తాం కాబట్టి ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకున్న తర్వాత ఫింగర్ ప్రింట్ స్కాన్ చేసుకున్న తర్వాత తెలుసు కదా ఇక్కడ గ్రీన్ మార్క్ టిక్ మార్క్ అని వస్తుంది. So green mark tick mark అనేది ఓకే అయితేనే సక్సెస్ఫుల్గా మనం స్కాన్ అయినట్టు. సో స్కాన్ అయిన తర్వాత మనం ఇక్కడ ప్రొసీడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ప్రొసీడ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే బార్ కోడ్ ప్లస్ అకౌంట్కి ఇక్కడ మ్యాపింగ్ అన్నమాట. ఏదైతే బార్ కోడ్ మన పాస్బుక్ ఏదైతే నెంబర్ ఉందో బార్ కోడ్కి మ్యాపింగ్ చేస్తున్నట్టు సంబంధించింది. సో ఇక్కడ మనం బార్ కోడ్ అనేది మ్యాప్ అయిపోయింది. ఆ పాస్బుక్ ఏదైతే అకౌంట్ నెంబర్ బార్ కోడ్ అనేది మ్యాప్ అయిపోయింది. సో మ్యాప్ అయిపోయిన తర్వాత మనం మన నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే కనుక కస్టమర్కి ఇష్యూయన్స్ పాస్బుక్ ఉంది కదా, ఇష్యూయన్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఇష్యూయన్స్ పాస్బుక్ టు కస్టమర్ అని ఉంది కదా. సో ఇది అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ ఇక్కడ issuance issue new passbook and issuance con continuation passbooks. అంటే కంటిన్యూషన్ పాస్బుక్స్ అంటే కస్టమర్కి పాస్బుక్ అయిపోతే కంటిన్యూషన్ పాస్బుక్స్ ఇవ్వచ్చు, అండ్ కొత్త పాస్బుక్ అయితే కొత్త పాస్బుక్ ఇవ్వచ్చు. సో అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. అకౌంట్ నెంబర్ తర్వాత ప్రొసీడ్ చేసుకోవాలి. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకున్న ప్రొసీడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బార్ కోడ్ అనేది స్కాన్ the passbook అని ఉంటుంది. అంటే మనం ఆల్రెడీ మ్యాప్ చేసుకున్న అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ బార్ కోడ్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ పాస్బుక్ అనేది మనం పాస్బుక్లో పాస్బుక్ ప్రింటర్లో ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతనే మన స్కాన్ the passbook అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. చేసుకోగానే మనకి ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అడుగుతుంది. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఓకే చేసుకొని ప్రొసీడ్ చేసుకోవాలి. తర్వాత పాన్ సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుంది. సో పాన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎస్ఐ do చేసుకోవాలి. సో ఫింగర్ ప్రింట్ స్కాన్ అయిన తర్వాతనే ఇక్కడ మనకి గ్రీన్ టిక్ మార్క్ అనేది వస్తుంది కదా. సో గ్రీన్ టిక్ మార్క్ రాగానే మనం ప్రొసీడ్ అనేది చేసుకోవాలి. మన ప్రొసీడ్ చేసుకున్న తర్వాత ఫింగర్ ప్రింట్ అనేది కంప్లీట్గా ప్రొసీడ్ చేసుకున్న తర్వాత ఏదైతే కన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఉందో కన్ఫర్మేషన్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి రీ అగైన్ చెక్ చేసుకోమని అంటుంది. సో ఇవన్నీ కంప్లీట్గా చూసుకున్న తర్వాత పాస్బుక్ ఏదైతే సీరియల్ నెంబర్ ఉందో serial number plus customer name ఇవి కంప్లీట్గా చూసుకున్న తర్వాత మనం ఇక్కడ ప్రొసీడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మనకు ఫింగర్ స్కాన్ అనేది అవ్వదు. ఏదైతే మనము అకౌంట్ నెంబర్కి బార్ కోడ్ మ్యాప్ చేసినామో అదే అకౌంట్ బుక్ అనేది మనము కస్టమర్కి ఈ అకౌంట్ నెంబర్కి ఇవ్వడానికి ఇష్యూయన్స్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. మీరు బార్ కోడ్ వేరే మ్యాప్ చేసుకొని అకౌంట్ నెంబర్కి బార్ కోడ్ వేరే మ్యాప్ చేసుకొని వేరే బుక్ ఇన్సర్ట్ చేసి కస్టమర్ నెంబర్ వేరే అకౌంట్ నెంబర్ ఇస్తే కనుక అది సక్సెస్ఫుల్గా కాదు. సో ఏదైతే ఫస్ట్ మనం బార్ కోడ్ మ్యాప్ చేసుకున్నాం అకౌంట్ నెంబర్కి అదే బార్ కోడ్ అదే బార్ కోడ్ బుక్ అదే బా అకౌంట్ నెంబర్కి మనం ఇష్యూయన్స్ అనేది చేసుకోవాలి. సో కంప్లీట్గా చేసుకున్న తర్వాతనే ఇక్కడ ఇది అనేది ఇక్కడ ప్రొసీడ్ అనేది అవుతుంది. ప్రొసీడ్ అయిన తర్వాత మనం ఇక్కడ మళ్ళీ సిఎస్పి డిక్లరేషన్ అడుగుతుంది. సిఎస్పి డిక్లరేషన్ వస్తుంది. సిఎస్పి డిక్లరేషన్ ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకోగానే మనకు ఫస్ట్ పేజ్ ఏదైతే ఫస్ట్ పేజ్ ఉందో ఫస్ట్ పేజ్ అనేది కంప్లీట్గా మీకు ప్రింట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూశారు కదా, issuance issue passbooks to customer is successful అని ఇలా వస్తుంది. సో ఇది ప్రాసెస్, అంటే కస్టమర్కి మనం పాస్బుక్ ప్రింట్ ఇచ్చే ప్రాసెస్, PassbookIssuance చేసే ప్రాసెస్.
సో ఇక్కడ మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర ఎఫ్ఐ అంటే మన సిఎస్పి ఐడిలో ఓపెన్ చేసిన అకౌంట్స్ అంటే ఎఫ్ఐ సంబంధించిన అంటే ఓవరాల్గా సిఎస్పిస్ ఎవరైతే ఉన్నారో సిఎస్పిలలో ఓపెన్ చేసిన అకౌంట్స్కు మాత్రమే మనం పాస్బుక్ ఇష్యూ చేయడానికి అనేది జరుగుతుంది. అంటే బ్యాంక్లో ఓపెన్ చేసిన అకౌంట్స్కి మనం ఇవ్వడం చేయడం చేయొచ్చా అని చెప్పేసి కొందరు అడుగు కొందరికి డౌట్ వస్తుండొచ్చు. అదే అందుకని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ మన సిఎస్పిలో ఓపెన్ చేసిన అకౌంట్స్కి మాత్రమే మనం ఇష్యూయన్స్ చేయడానికి ఛాన్సెస్ ఉంది రైట్ now. So ఇది ప్రాసెస్. అండ్ ఇప్పుడు ఇందులో ఏదైనా కానీ ఏ చిన్న మిస్టేక్ చేసినా కానీ మనకు పాస్బుక్ అనేది ఇష్యూయన్స్ కాదు అండ్ బార్కోడ్ అనేది మ్యాప్ అవ్వదు. సో ఫస్ట్ మనం రిజెక్ట్ చేస్తే బార్కోడ్ అనేది చూపించదు. అండ్ మనకు account number barcode account number ఒకదానికి ఇచ్చేసి వేరే అకౌంట్ నంబర్ కొట్టి వేరే బుక్ వేస్తే మాత్రం మనకు ఆ ఆప్షన్ అనేది చూపించదు, ఆ ఇష్యూరెన్స్ అనేది కంప్లీట్ అవ్వదు. సో ఏదైతే మనము పాస్బుక్కి బార్కోడ్ మ్యాప్ చేసినామో అదే పాస్బుక్ అనేది మనం అదే అకౌంట్ నెంబర్కి కస్టమర్కి అనేది ఇష్యూరెన్స్ చేయడానికి జరుగుతుంది. ఇప్పుడు పాస్బుక్ వేరే, బార్కోడ్ వేరే, అకౌంట్ నెంబర్ వేరే వేసిన తర్వాత మళ్ళీ అకౌంట్ నెంబర్ వేరే కస్టమర్ కొట్టేసి అదే కస్టమర్కి అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు ఒక కస్టమర్కి మనం పాస్బుక్ అకౌంట్ నెంబర్కి ఒక పాస్బుక్ అలాట్ చేసినాం, ఒక బార్ కోడ్ని అలాట్ చేసినాం. సో ఆ బార్ కోడ్ అనేది ఆ కస్టమర్ అకౌంట్ నెంబర్కే మనం ఇష్యూస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ బార్ కోడ్ ఆ అకౌంట్ నెంబర్ మ్యాప్ చేసి వేరే అకౌంట్ నెంబర్ వచ్చిన తర్వాత వేరే అకౌంట్ నెంబర్ ఇచ్చేసి అది ఇన్సర్ట్ చేస్తే మాత్రం స్కాన్ అనేది అవ్వదు, సో ఇష్యూయన్స్ అనేది అవ్వదు. సో మనం ఏదైతే సక్సెస్ఫుల్గా బార్ కోడ్ అండ్ అకౌంట్ నెంబర్కి మ్యాప్ చేసినామో అదే అకౌంట్ నెంబర్కి ఇష్యూయన్స్ చేయడం జరగడానికి ఆప్షన్స్ అవకాశం ఉంటుంది. సో ఇది చూ గ్రహించుకోండి. అంటే క్లియర్గా ఏదైతే చేస్తున్నారో కరెక్ట్గా ప్రాసెస్గా చేసుకొని ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేసుకోండి, కస్టమర్స్కి బుక్స్ అనేది ఇష్యూయన్స్ చేయండి. సో ఇందులో కనుక మీ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేదంటే మరే ఇతర సందేహాలు ఉన్నా కానీ నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు నా వాట్సాప్ గ్రూప్ ఇస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ క్లిక్ చేసుకొని డైరెక్ట్ నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, సలహాలు కావాలనుకున్నా కానీ అందులో పోస్ట్ చేసినా కానీ నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తూ, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ thank you thank you for watching.